మామూలుగా అయితే నేను సమోసా ఏమన్నా తింటుంటే వచ్చేస్తాడు. ఈరోజు ఏంటో కొంచెం మెత్తగా ఉన్నాడు. డైలీ పాలు తాగేవాడు కాదు, ఇవాళ బిస్కెట్లు పాలు తిన్నాడు. ఏంటో ఉదయం నుంచి అరవట్లేదు, సైలెంట్గా పడుకున్నాడు వచ్చి. అందుకని చెప్పి సమోసా పెడతాను రారా అని చెప్పి పిలిస్తే అప్పుడు వచ్చాడు, చూపిస్తేనే వచ్చాడు మళ్ళీ. ఇంకా పోన్లే ఏంటో మెత్తగా పడుకున్నాడులే అని చెప్పి పెడదామని పిలిచా. అసలు ఫస్ట్ మటుకు క్యాచ్ మటుకు మిస్ అవ్వకూడదు మా వాడికి. ఇట్లా వేసానంటే అటు పట్టుకొని తినేస్తాడు. ఇంకా 2-3 ముక్కలు పెట్టి చాలులే అయ్యా ఇంకొద్దులే అని చెప్పా. ఎక్కువ పెట్టంలేండి సమోసా అంటే సైడ్లు ఉంటాయి కదా, కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా, అవి అయితేనే తింటాడు మళ్ళీ. ఇంకా కర్రీ స్టఫ్ అది అసలే పెట్టం కానీ నేను తిన్నంటే గొడవ చేస్తాడు పెట్టమని. ఇంకా ఈరోజు ఎందుకో కామ్గా పడుకున్నాడు.
ఇంకా చాలులే వదిలేపో. ఇంకా ఇంకో చాలే పడుకోపో, ఎక్కువ తినకూడదు. వాటర్ తాగిరా, బయట ఉన్నాయి.
బయటకా పద, బయట కట్టేస్తా పా. ఆరు దాటిపోయింది పద, కట్టేస్తా బయట. కట్టేనా? పద వెళ్దాం పా బయటికి పా. పద వెళ్దాం, బయటికి వెళ్దాం పా. ఎటు? నేను ఆరైన సంగతి చూడలేదు, కామ కూర్చొని ఉన్నా. వచ్చి అరిచి తీసుకెళ్తున్నాడు బయటికి నన్ను, బయటికి వెళ్దామని. ఇంకా ఆరైతే తలుపు తీసి బయట గేటు కట్టేస్తాను, పిల్లలు తిరుగుతుంటే చూస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంక బయటికి తీసుకెళ్ళాను. నేను మళ్ళీ వస్తున్నానా లేదా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తాడనమాట అయితే. ఇంకా నేను ఆ టయాన మెట్ల మీద కూర్చొని టీ తాగుతుంటాను, దానికోసం అక్కడ కూర్చుంటాను అనమాట.
Roxy
ఇంకా అదేం చూస్తూ ఉంటుంది, పిల్లుల కోసం పిల్లల కోసం అరుస్తూ ఉంటుంది ఇంకా.
Roxy.